అక్షర పరబ్రహ్మ యోగం ఏడవ శ్లోకం. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయం. మరోసారి, తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయం. కృష్ణుడు ఏమంటున్నాడంటే, ప్రతిక్షణం నన్నే స్మరిస్తూ నీ యుద్ధం నువ్వు చెయ్యి, నీ మనసు బుద్ధి నన్నే తలుచుకుంటూ నీ శరీరంతో కర్తవ్యం చేయి చాలు అని. మరణం ఎవరికి ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు, జ్యోతిష్యులతో సహా. నడుస్తున్న దశల ఆధారంగా ప్రమాదం ఉందనో అపమృత్యు దోషం ఉందనో చెప్పగలరు, కానీ అలారం పెట్టినట్టు పలానా సమయంలో పలానా విధంగా మరణిస్తారని చెప్పలేం, అది అంచనా. సరే, యుద్ధరంగంలో ఉన్న అర్జునుడి విషయంలోనూ ఏ నిమిషంలో అయినా మృత్యు తప్పదు. కాబట్టి బాణం తగిలేక భగవంతుని తలుచుకోవడం కన్నా ప్రతిక్షణం స్మరిస్తూ ఉంటే బాహ్యంగా మూడు లాభాలు ఉంటాయి. ఒకటి, అవతల వ్యక్తి వేసిన బాణం గురి తప్పచ్చు, బాణం తగిలినా లోతుగా గాయం కాకపోవచ్చు, బాగా ప్రమాదం కలిగేలా తగిలినా ప్రాణభయం లేకపోవచ్చు. సరే, ప్రాణమే పోయింది, మోక్షం ఇస్తాడా, స్వర్గం ఇస్తాడా, మళ్ళీ జన్మిస్తాడా అనేది పరమాత్మ పని. ఒకడు చెట్టెక్కి కూర్చుని కూర్చుని కొమ్మనే నరుకుతున్నాడు. అప్పుడే ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు భూలోకం చూడటానికి వచ్చారు. పార్వతీదేవి మూర్ఖుడిని చూసి, చూసారా పరమేశ్వర, ఆ మూర్ఖుడు కూర్చున్న కొమ్మనే నరుకుతున్నాడు, పడిపోతా అన్న భయం కూడా లేకుండా అంది. శివుడన్నాడు సరదాగా, నేనున్నా కదా అది ధైర్యం అన్నాడు. ఇలాంటి వాళ్ళని కాపాడతారని మిమ్మల్ని పలానా శంకరయ్య అనేది అంది అమ్మవారు. శివుడు నవ్వుతూ, నిందాస్తుతి, తిట్టడానికైనా నా పేరు పలుకుతున్నాడు కదా, నేను రక్షిస్తా అన్నాడు. సరే, ఈ కొమ్మ నరికేవాడిని మిమ్మల్ని పేరు పెట్టి పిలిస్తే రక్షిస్తారా, తండ్రి అయ్యా అని పిలిచినా రక్షిస్తారా అంది అమ్మవారు. సర్వరేమ సంస్కార శంకరం ప్రతిగచ్చిత అన్నారు కదా, నా పేరు తలిచినా తలవకపోయినా గ్రామ దేవతల మొదలు నీ పేరు వరకు ఏ దేవుణ్ణి తలుచుకున్నా రక్షిస్తానన్నాడు శివుడు. అమ్మవారు చూస్తోంది. వాడు పడిపోతూ ఎవరిని పిలుస్తాడా, ఎలా పిలుస్తాడా, శివుడు వాడిని ఎలా రక్షిస్తాడా అని చూస్తోంది. ఫటా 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 ఒక్కో దెబ్బ పడుతోంది. అమ్మవారు ఊపిరి బిగొట్టు చూస్తోంది. పెద్ద చప్పుడుతో కొమ్మ విరిగిపోయింది. వాడు కింద పడుతూ చచ్చాను రోయ్ నరిచాడు. కింద పడి నడుము విరిగింది. అమ్మవారు తెల్లబోయి శివుడు వంక చూసింది. శివుడు నవ్వుతూ, ఏదో దేవుణ్ణి తలుచుకుంటే పని మొదలెట్టేటప్పుడే వాడికి ఇలా చేయకూడదు అన్న ఆలోచన వచ్చి ఉండేది, వచ్చేలా నేను చేసేవాడిని, లేదా దారిని పోయేవాడి రూపంలో వచ్చి పడిపోతావరా మూర్ఖుడా అని చెప్పుండేవాడిని. దేవుణ్ణి తలుచుకోలేదని వాడు నడుము విరగొడతారా అంది పార్వతీదేవి కాస్త నిష్ఠూరంగా. దానికి సమాధానంగా శివుడు అంటున్నాడు, వాడు తరువాత మూర్ఖ సంతతికి ఆదిపురుషుడు, కూర్చున్న కొమ్మని నరుక్కునే విద్యాధికుడికి విజ్ఞానవంతుడికి మొదటివాడు.
ఒక జంతువు తనకు ఆకలేసినప్పుడే వేటాడుతుంది, సరదాగా వేటాడదు. కానీ ఈ మూర్ఖుడు సరదా కోసం, కాలక్షేపం కోసం ప్రకృతిని నాశనం చేస్తాడు. వాడు సరైన విధానంలో ఏ దైవాన్ని తలుచుకుంటాం మొదలుపెట్టినా ఆ పని మొదలుపెట్టేటప్పుడే తను చేస్తున్న తప్పేమిటో తనకు తెలిసి వచ్చేది, ఈ స్థితి వచ్చేది కాదు అని చెప్పాడు శివుడు. శరీరం పోయాక వచ్చే మోక్షం సంగతి సరే, శరీరం ఉన్నంత వరకు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందిగా. కాకపోతే శరీరంలో ఉన్న అన్ని రకాల శక్తులు భగవంతుడివే అన్న భావన ఉంటే చాలు. రణరంగమైన నిజ జీవితమైన నీ ముందు నిలబడి సారథ్యం చేస్తాడు కృష్ణుడు. నీలోనే స్పృహ, జ్ఞానం అనే రూపాల్లో నిన్ను రక్షిస్తాడు భగవానుడు. ఎందుకంటే శరీర మాధ్యమం కలుధర్మ సాధనం అన్నారు కదా, అందుకని అన్నమాట. శరీరాన్ని రక్షించే బాధ్యత కూడా ఆయనే తీసుకుంటాడు.